హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నయని తనని మణికాంత ప్రాంతానికి సాగనంపమని విశాల్కి చెప్తుంది. దానికి విశాల్, పౌర్ణమి గడియలు మొదలయ్యాయి అనుకునేలోపు నీ మాటలతో చీకటి నింపుతున్నావని అంటాడు. నిన్ను పంపించడం నా వల్ల కాదని విశాల్ కూడా ఎమోషనల్ అవుతాడు. అప్పుడు నయని, నేను ఒక్కదానే వెళ్తున్నాను అనే దానికంటే మీరు పంపించారు అనేది నాకు కొండంత ధైర్యం ఇస్తుంది. ఏమైనా జరిగితే జీవితాంతం నేను పశ్చాత్తాప పడాలని ఇలా చేస్తున్నావా నయని అంటాడు విశాల్. అప్పుడు నయని, ఏం జరిగినా నేను గర్వపడటానికి మిమ్మల్ని ఇలా చేయమని అంటున్నాను. అప్పుడు విశాల్, సరే నయని, సూర్యాస్తమయం అయితే వెళ్దువు గాని ఈలోపు స్వామీజీ గారిని ఒక్కసారి కలిసి వస్తాను బాబుగారు అంటుంది నయని. విక్రాంత్ ఫైల్స్ చూస్తుంటే సుమన వచ్చి సంతకం పెట్టే పవర్ మీకు ఇచ్చేశారా అని అడుగుతుంది. దానికి విక్రాంత్, రేపు నయని విశాల్ చేయి తగ్గించేస్తే విశాల్ బ్రో మొదటి సంతకం ఈ ఫైల్స్ మీదే పెడతాడని అంటాడు. దానికి సుమన, ఆ మణికాంత ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ తిరిగిరారు అని గాయత్రీదేవి వెళ్ళినా సరే తిరిగి రాలేరని అంటుంది. దానికి విక్రాంత్, నయని వదినికి మాత్రమే హక్కు ఉందని, ఆవిడ మాత్రమే ఆ ప్రాంతానికి వెళ్ళగలదని, నీలాంటి వాళ్ళు వెళ్ళలేరని అంటాడు. ఇక నయని గురువుగారి దగ్గరికి వెళ్తుంది. స్వామి, తేలు కుట్టిందని ఎన్ని చేయాలో అన్నీ చేసినా ఫలితం లేకుండా పోయింది. బాబుగారు బాధపడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఆ చేతికి చలనం లేకుండా పోయింది. తేలు కుడితే అలా అవుతుందా అని అడుగుతుంది నయని. అప్పుడు గురువుగారు తన దివ్య దృష్టితో చూసి, వృచ్చికాన్ని మచ్చిక చేసుకుని దానికి మాయ ప్రయోగం చేసినందుకే అలా జరిగింది నయని. ఎవరు చేసుంటారు స్వామి, ఇది తిలోత్తమ అత్తయ్య పనేనా? ఇప్పుడు ఆవిడే సంగతి చెప్తా అంటుంది నయని. అప్పుడు గురువుగారు, ఆగు నయని, ఆవేశపడకు. వాళ్ళ దుర్మార్గాన్ని తెలిసిన దానికి నువ్వే శిక్షించాలి అనుకుంటే ఎప్పుడో తిలోత్తమ కన్నుమూసేది కదా. అప్పుడు నయని, అవును స్వామి, గాయత్రి అమ్మగారి చేతిలో తిలోత్తమ అత్తయ్య ప్రాణాలు పోవాలని ఇన్నాళ్ళు చూశాను. కానీ బాబుగారి ప్రాణం నలిపేయడమే తిలోత్తమ అత్తయ్య ఉద్దేశం అయితే చూస్తూ ఎలా ఊరుకోమంటారు? అప్పుడు గురువుగారు, నయని, నీకు నీ బిడ్డలకు తప్ప ఎవరికైనా ఏమైనా ఆపద వస్తే గుర్తించే నువ్వు ఈసారి ఎందుకు కనిపెట్టలేకపోయావు అని ఆలోచించావా? నువ్వు విశాలకి ఎదురయ్యే ప్రమాదం పసిగట్టకుండా నిలువరించారమ్మా. రోజు రోజుకు ఆరోగ్యం క్షీణించిపోతుంటే నువ్వు దిగులు పడకుండా అతని నయం అయ్యే మార్గం అన్వేషిస్తావని అందరి నమ్మకం. ఇప్పుడు నువ్వు మణికాంత ప్రాంతానికి వెళ్ళినా అది అంత సులభంగా ఫలించదు. తీరా నువ్వు అక్కడికి వెళ్ళినా అక్కడ ఆ తల్లి ఎదురుగా ఉండే నీటి దీపం వెలిగించాలి. అప్పుడు నయని, నీటి దీపమా? అది ఎలా వెలుగుతుంది స్వామి? నీరు పడితే దీపం ఆరిపోతుంది కదా.
ఈ పరీక్షలో నువ్వు నెగ్గితేనే పంచకమణి దక్కించుకోగలవు తల్లి అంటాడు గురువుగారు. అప్పుడు నయని, అసాధ్యమైన పని చెప్పి దాన్ని పూర్తి చేయడం ఎలా స్వామి? నీటి దీపం ఎలా వెలిగించాలో చెప్పండి స్వామి అంటుంది. అప్పుడు గురువుగారు, మానసాదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు రాయాలి. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను నయని. నేను సూచించిన మార్గాన్ని బట్టి నువ్వు సమయస్ఫూర్తితో ఆలోచించు. నువ్వు మణికాంత ప్రాంతానికి వెళ్ళే ముందు నేను కలుస్తాను. నయని ఎక్కడికి వెళ్ళిందా అని తిలోత్తమ హాసినిని అడుగుతుంది. ఇంతలో నయని వస్తుంది. కనిపించడం లేదా అని హాసిని అంటుంది. స్వామీజీ రాత్రికి మణికాంత ప్రాంతానికి వెళ్ళమన్నారని నయని వాళ్ళతో చెప్తుంది. అక్కడ నీటి దీపం గురించి నయని చెప్తుంది. గురువుగారు చెప్పింది నయని చెప్తే తిలోత్తమ వాళ్ళు షాక్ అవుతారు. ఏం రాయమన్నారా అని అందరూ ఆలోచిస్తారు. రాత్రి అవుతుంది. గాయత్రి పెట్టె దగ్గరకు వెళ్తే దురంధర పట్టుకుంటుంది. గురువుగారు వస్తారు. అందరూ నయనికి జాగ్రత్తలు చెప్తే నయనితో పాటు నేను వెళ్తానని గురువుగారు చెప్తారు. అందరూ సంతోషిస్తారు. తనకి ఏమైనా అడిగేవాళ్ళు ఎవ్వరూ లేరని నేను వస్తానని గురువుగారు అంటారు. మీకు ఏమన్నా అయితే ఎలా అని నయని వద్దని అంటుంది. ఇక గురువుగారు పెట్టె దగ్గరికి వెళ్తుంటే గాయత్రి పాప గురువుగారి కండువా పట్టుకుని వదలదు. దాంతో గురువుగారు పెట్టె పట్టుకోకుండా నయనికి తీయమని అంటారు. నయని పత్రాలు ఆధారంగా వెళ్దామని గురువుగారు చెప్తారు.